మా నాయన పేరు మీ పేరు ఒకటే, సుందరరామయ్య, అందుకే నిన్ను ఇంక నుండి నాయన అనే పిలుస్తాను అంది మా పక్కింటి గిరిజక్క మా నాన్నతో. సరేనమ్మా, నువ్వు ఆర్డర్ చేసిన తర్వాత కాదనే ధైర్యం ఎవరికి ఉందమ్మా అన్నారు నాన్న. మా నాన్న కాంట్రాక్టింగ్ పార్ట్నర్ అయిన గోవిందరెడ్డి అంకుల్ భార్య గిరిజక్క. చండశాసన గండరగండి మాటల్లో మటుకు. ఏమే మాధవి, వాసవి, ఇక నుంచి మా నాయన్ని మీరు తాత అనే పిలవాలి, అర్థమైందా అంది తన కూతుళ్ళ వైపు తిరిగి. వాళ్ళిద్దరూ అయోమయంగా మొహం పెట్టారు, ఈయన్ని తాత అని పిలవడం ఏందని చెప్పి. ఈ సంభాషణంతా మేము నెల్లూరు సంతపేటలో వాళ్ళ ఇంటి పక్కనే చేరిన కొత్తల్లో. మాధవక్క, వాసవక్క మా గిరిజక్క సంతానం. కానీ ముగ్గురిని అక్క అనే పిలిచేవాడిని. నేను 8వ క్లాసులో ఉంటే వాసవక్క BSc first year, మాధవక్క BZC final ఇయర్లో ఉండేవాళ్ళు. మా గిరిజక్క వాళ్ళ నాన్నగారు డిఎస్పిగా పనిచేశారు. పైకి డిఎస్పి గారి వారసత్వ వేషం గంభీరంగా వేసిన లోపలంతా పసిపిల్ల మనస్తత్వం మా గిరిజక్కది. గోవిందరెడ్డి అంకుల్ ఉద్యోగం విజయవాడ. 2 వారాలకోసారి ఆయన దర్శనం. ఇంట్లో ఉన్న ఆయన వాయిస్ పెద్ద బయటికి వినిపించేది కాదు. ఒకవేళ వినిపించినా ఏదో ఆయన ముచ్చటపడి తీసుకెళ్లిన 36 ఛాంబర్ ఆఫ్ షావలిన్ లాంటి ఇంగ్లీష్ సినిమాలు మాకు తెలుగులో తర్జుమా చేసి చెప్పినప్పుడే. మా గిరిజక్కకి సినిమాలంటే చాలా పిచ్చి. కొత్త సినిమా వచ్చిందంటే మా గిరిజక్క తన అనుంగు స్నేహితురాలు మాయాదేవితో కలిసి పట్టు చీరలు కట్టి మరీ నేల లేక బెంచ్ టికెట్లు తేలేవాళ్ళు. తనకున్న ఏకైక స్నేహితురాలు మాయాదేవి. మీరు కుర్చీ టికెట్ కొనుక్కొని అక్కడ కూర్చోవచ్చుగా అని నేను గిరిజక్కను అడిగితే, మాయ అంత డబ్బులు దగ్గర పెట్టుకొని రాలేదురా అనేది మా గిరిజక్క. ఆ మాయాదేవి ఎక్కడి నుంచి సృష్టించేదో కానీ పెద్ద పెద్ద రోల్స్లో పాలిథిన్ షీట్స్ పట్టుకొచ్చేది. వాటిల్ని కవర్లుగా మార్చి షాపులకి ఇస్తే 100 బ్యాగులకు ₹1 ఇచ్చేవాళ్ళు. వాళ్ళ స్నేహితురాలకి సహాయంగా ఉంటుందని చెప్పి ఆ షీట్లు కవర్లుగా మార్చే హోంవర్కు మా పిల్లలందరికీ ఇచ్చేది గిరిజక్క. ఆ యాతను తప్పించుకోవడానికి నానా కష్టాలు పడేవాళ్ళం మేమంతా. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. మా గిరిజక్కకి రోజువారీ పనులు ఏ క్రమంలో జరగాలో తన చేత్తో లిస్టు రాయిందే నిద్రపట్టేది కాదు. అన్ని పనులు అదే క్రమంలో జరగాలి, ఎవ్వరూ నోరెత్తకూడదు ఈ విషయంలో. వాళ్ళ పని ఆయనకి నీళ్లు జల్లి ఇస్త్రీ చేయాలి అనే బదులు ఇస్త్రీ చేసి నీళ్లు జల్లాలి అని రాసిందంటే అది అట్టా జరగాల్సిందే. మా గిరిజక్క చేతిరాత డీకోడ్ చేయగలిగింది వాళ్ళ పనివాళ్ళు తప్పితే ఈ భూప్రపంచంలో ఇంకెవరూ ఉండరనేది నా నమ్మకం. నేను డీకోడ్ చేయబోయి చాలాసార్లు ఫెయిల్ అయ్యా.
గిరిజక్క చిన్న కూతురు వాసవక్క మా గ్యాంగ్ లీడరు. ఆమె చదువులో బ్రిలియంట్. లెక్కలు, ఫిజిక్స్, కెమిస్ట్రీల్లో ఆవిడ దిట్ట. ఏ డౌట్లు వచ్చినా వాసవక్కే దిక్కు మా పిల్లలందరికీ. మమ్మల్ని ఎంటేసుకుని సినిమాలకి షికార్లకి ఒక పిల్లల కోళ్ళ బయలుదేరేది వాసవక్క. అసలు రేపు పరీక్షణగా ఈరోజు ఫస్ట్ షో చూడడం కూడా నాకు ఆమె అలవాటు చేసిందే. పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు ఆమెను చూసి మేము అనుకరించి బొక్కబొర్ల పడ్డ సందర్భాలు ఎన్నో. మా గిరిజక్క నిరంకుశత్వాన్ని ఎదిరించి ఎదిరించి మా వాసవక్క ఒక రెబెల్ స్టార్ అయిపోయిందని నా నమ్మకం. అలాంటి వాసవక్క కూడా వాళ్ళ అమ్మ దగ్గరుండే ఒక చిట్టాకి మటుకు భయపడేది. 6 నెలలకోసారి గిరిజక్క వాళ్ళ ఇంట్లో వెండి బంగారు వస్తువులు ఆడిట్ జరిగేది. ఈ వస్తువుల చెక్కింగ్కి ఒక పెద్ద లిస్ట్ ఉండేది గిరిజక్క దగ్గర. ఆ ఆడిట్కి మా వాసవక్క ఒక నెల రోజుల ముందే ప్రిపేర్ అయ్యేది. తను కానీ మాధవక్క కానీ ఏమన్నా వస్తువులు పోగొట్టుంటే మిస్ అయిన ఐటెం అన్ని బంగారు వెండంగళ్ళకి తిరిగి తిరిగి అక్కడ తెచ్చిపెట్టేసేది వాసవక్క. మా మాధవక్క మెడిసిన్ చదివే రోజుల్లో ఒక డైమండ్ రింగ్ పోగొట్టింది తను. ఇక చూడాలి మా వాసవక్క తిప్పలు. ఏదో చిన్న రింగో గింగో అయితే మేనేజ్ చేయొచ్చు, పోయింది డైమండ్ రింగు. ఎట్టాగైతేనేమి అలాగే ఉండే అమెరికన్ డైమండ్ రింగ్ ఒకటి పట్టుకొని వచ్చింది వాసవక్క. ఆడిట్ రోజు రానే వచ్చింది. మా గిరిజక్క పక్కనే ఆమె చెల్లెలు గారు కూడా ఆడిట్లో. అన్నీ అయిన తర్వాత ఇంట్లో ఉండే ఉంగరాల లెక్క మొదలైంది. చిట్టా ప్రకారం మొత్తం 12 ఉండాల. 1, 2 చిన్నగా 12 దాకా వచ్చింది వాసవక్క. అమెరికన్ డైమండ్ ఉంగరం 12వది అని చెప్పి లెక్క పెట్టేసింది. పక్కనుండే గిరిజక్క చెల్లెలేమో అది డైమండ్ రింగ్ లాగా లేదే గిరిజ అంటుంది. నీ మొహం, మా ఇంట్లో వస్తువులు ఎట్ట మారిపోతాయి, సరిగ్గా చూడవే అంటుంది గిరిజక్క వాళ్ళ చెల్లెలతో. ఆ విధంగా ఆ నెల ఆడిట్ సుఖాంతం అవడంతో ఊపిరి పీల్చుకుంది వాసవక్క. అలాగే మా గిరిజక్క దగ్గర రోజువారీ ఉపవాసాలకు కూడా ఓ లిస్ట్ ఉండేది. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయుడు, గురువారం సాయిబాబా, శుక్రవారం లక్ష్మీదేవి, శనివారం వెంకన్న. ఒక్క ఆదివారం అనుకుంటా పోనీలే దేవుళ్ళకి ఆ రోజు సెలవిద్దాం అనుకునేది. ఉపవాసం అంటే గిరిజక్క ఏం తినకుండా ఉంటుంది అని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. హాయిగా దర్జాగా మా వాసవక్క దోశలో వడలో వాటిలోకి రకరకాల చట్నీలు పొళ్ళు చేసిస్తే దర్జాగా ఉపవాసం ముగించేది మా గిరిజక్క. ఈ మధ్య నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాక గిరిజక్క మా ఇంటికి వచ్చి అప్పుడప్పుడు ఓ 2-3 రోజులు మా ఇంట్లో గడిపేళ్ళేది. ఆ 2-3 రోజులు దర్జాగా ఉండేది మా అమ్మ దగ్గర, సుప్రియ దగ్గర. ఉన్నప్పుడంతా చక్కటి పిల్లమ్మ అంటూ సుప్రియాకి ఎన్నో కితాబులు. తాను వెళ్ళిపోయాక తన మంచం దిండు కింద చూస్తే మటుకు ఓ లిస్ట్ ఉండేది, తనకు ఆ 2 రోజులు ఏమీ బాగా జరగలేదు అని చెప్పి. Continuous improvement philosophy.
చెప్పడం మర్చిపోయా, ఈ అన్ని లిస్టుల్లో స్పెషల్ మా గిరిజక్క తండా లిస్టు. తండల వ్యాపారం చేసేది గిరిజక్క. చుట్టుపక్కల చిరు వ్యాపారులకు డైలీ బేసిస్ మీద వడ్డీకి ఇవ్వడమే తండల వ్యాపారం. వీళ్లతో పాటు చుట్టుపక్కల వాళ్ళకి డబ్బులకి ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా గిరిజక్క దగ్గరికే వచ్చేవాళ్ళు. గిరిజమ్మ, ఈసారి ఇంకో 1000 ఇయ్యమ్మా, ఈ దెబ్బతో నీ ముందు బాకీ దాని మీద వడ్డీ కూడా కట్టేస్తామని ప్రతిసారి ఓ 1000 2000 పట్టుకెళ్ళేవాళ్ళు. మా గిరిజక్క ఈ లెక్కలన్నీ చిత్రగుప్తుడి చిట్టాలాగా రాసి పెట్టుకొని మరీ ఇచ్చేది. నేనైతే ఎప్పుడు చూడలే ఒక్క రూపాయి అయినా ఆమెకి తిరిగి రావడం. ఈసారికిస్తే ముందు కూడా వడ్డీతో కలిపి కట్టేస్తామనే వాళ్ళ మాటలు తప్ప. ఈ విషయంలో మటుకు మా గిరిజక్క తను రాసిన చీటి మళ్ళీ మళ్ళీ బయటికి తీసి చూసుకోవడం, లెక్కలేసుకోవడం మేమెవరం చూడలే. ఈ లిస్టులో వేసుకునే అంకెలు ఆమె పెద్ద మనసుకు కనబడినంత చిన్నవేమో, అర్థమయ్యేది కాదు. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చాయంటే, ఈరోజు మా గిరిజక్కది పెద్ద కర్మ దినం. కరోనా రెస్ట్రిక్షన్స్ వల్ల వెళ్ళకూడదు అనుకుంటూనే వెళ్ళా. వచ్చేటప్పుడు కలిసింది వాసవక్క. మనం ఈ లిస్టుల గురించి తెగ ఆలోచించేసి చాలా కష్టాలు పడ్డాను రా కిరణం. మా ఆయన మాకు పెళ్ళైన కొత్తల్లో తెగ మురిసిపోయాడు అమ్మ రాసే లిస్టులు చూసి, ఏమి రాస్తిరి ఏమి రాస్తిరి అనుకుంటూ. కానీ ఆ లిస్టులో రాసిన పనులు జరగకపోయినప్పుడు అమ్మ తీరు చూసిన తర్వాత అవి రాయంగానే కనబడకుండా దాచేసేవాడురా అనింది వాసవక్క కళ్ళల్లో నీళ్లతో పెదవి మీద చిరునవ్వుతో.